నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి పోలాప్రగడ రాజ్యలక్ష్మి గారు రచించిన నిజానిజాలు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రవార పత్రికలో పంతొమ్మిది వందల అరవై ఆరు నవంబర్లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అసలే ఊరు కొత్త, దానికి తోడు విసిరేసినట్లుగా అక్కడో ఇల్లు ఇక్కడో ఇల్లు, మధ్య మధ్య పెద్ద పెద్ద ఖాళీ స్థలాలును. ఆ స్థలాల్లో రాత్రుళ్ళు చూస్తే మఠం వేసుకుని కూర్చున్న మహారాక్షసులాగా కనిపించే రక్కసి పొదలు, శివం ఎక్కి తలలాడిస్తున్న భూతాల్లా అనిపించే తుమ్మ చెట్లు. ఇలా ఎదిగి ఎదగని ఆ పేటకు ఓ పక్క రైల్వే లేను, మరో పక్క నల్లని తారు రోడ్డు. సాధారణంగా సందడి ఏం చేయకుండా పెద్ద తాచులా పరుచుకుని ఉండి కాపలా కాస్తున్నాయా అన్నట్టు తక్కిన రెండు పక్కల పేటను బాగా ఆనుకుని చాలా దూరం దాకా పరుచుకుని ఖాళీగా కనిపిస్తున్న పెద్ద మైదానం నిద్రపోతూ ఉంటే దాని వీపు మీద కూర్చుని రాత్రి రాజ్యాన్ని పాలిస్తున్న బ్రహ్మరాక్షసుడా అనిపించేంతటి పెద్ద జువ్వి చెట్టు, విరబోసుకున్న దాని జడల సందుల్లో నుంచి పడిన మసక వెలుతురులో నవ్వుతూ కూర్చున్న భయంకర సత్యంలా పెద్ద దిగుడు బావి. చూసేసరికి ఒళ్ళు జలధరించి వణుకు పుట్టింది. నాకు భయంతో మొదటి రోజు రాత్రి నిద్రపట్టలేదు. చూసి చూసి ఇలాంటి చోట రూమ్ తీసుకున్నానేమిటా అనుకున్నా. నాకు ముందు ఇక్కడ పనిచేసిన ఆవిడ ఈ రూమ్లోనే ఉందిట. మరి ఎలా ఉందో. అయినా నాకు నచ్చిన రూమ్ నేను చూసుకోవాలి కానీ నౌకరిగాని చూడమంటామేంటి? ఇదిగో ఇలాంటిది చూశాడు. ఈ రోజుల్లో నౌకరగాళ్ళకి బొత్తిగా బాధ్యతే మోయటం లేదు. వాళ్ళు పెద్ద పెద్ద రెవెన్యూ ఆఫీసర్లనే లెక్క చేయటం లేదు. అలాంటప్పుడు ఓ ఉమెన్ వెల్ఫేర్ ఆఫీసర్ అంటే ఒక లెక్క. ఏమైనా అంటే ఏం చేయమంటారు? ఇంతకంటే మంచి రూములు లేవు, నచ్చకపోతే మీరే ఇంకోటి చూసుకోండి, నన్ను చూడమంటే నా వల్ల కాదు, అయినా రూమ్ చూడటం నా డ్యూటీ కాదు అని చటుక్కున ముఖం మీదే అనేసి ఎలా ఉన్నాడు. సరే, సంక్రాంతి వెళ్ళేదాకా ఇందులో ఎలాగో అలాగా కాలక్షేపం చేద్దాం. ఈలోగా ఇంకొక మంచి రూమ్ కోసం వెతికి అందులోకి మారొచ్చు. సంక్రాంతి అంటే ఎంత? ఇవాళ నెల పట్టారు కదా, ఇంకొక నెల అంటే సరిగ్గా ముప్పై రోజులు. ఇలా ఆలోచించుకుంటూ బయట గట్టిగా గాలి వేసి చెట్ల ఆకులు చప్పుడైనప్పుడల్లా, గబ్బిలమో గుడ్ల గోబో అరిచినప్పుడల్లా ఉలిక్కి పడుతూ అపరిమితమైన భయంతో అవ్యక్తమైన అస్థిమితంతో నిద్ర లేకుండా ఆ రాత్రి తెల్లవార్లు మంచం మీద అటు ఇటు దొర్లుతూనే ఉన్నాను. దూరం నుంచి కోడి కూత వినిపించి లేచి లైట్ వేశాను. వాచి చూసుకుంటే నాలుగయింది. ఇంకా గంట గంటన్నర కానీ తెల్లారదు. పడుకుందామంటే నిద్ర పట్టడం లేదు. ఏమి తోచక గదిలో అటు ఇటు పచార్లు చేయసాగాను. ఇంతలో తెల్లారగట్ల వెళ్లే ఎక్స్ప్రెస్ కాబోలు ఉలిక్కి పడేలాగా పెద్ద కోత కూసింది. మహావేగంతో పోయే ఆ రైలును చూడాలనిపించింది. భయం వల్ల పడుకునేటప్పుడు వేసిన కిటికీ తలుపులు తెరిచాను.
గట్టిగా కూస్తూ చీకటిని చీల్చుకుంటూ విపరీతమైన వేగంతో పోతోంది రైలు. మధ్య మధ్య ఇళ్ళు చెట్లు అడ్డొచ్చి ఇట్టే అదృశ్యమయ్యి మళ్ళీ ఇట్టే కనిపిస్తూ వేగంగా కదిలిపోతున్నాయి రైలు పెట్టెలు. ఆ పెట్టెల్లో నుంచి కనిపిస్తున్న దీపాల కాంతి తోరణంలా కదిలిపోతూ ఉంటే రెప్ప వాల్చకుండా వాటికేసే చూస్తూ ఉండిపోయాను. కాసేపటికి దూర దూరాలకు పోయిన దీపాలు ఇంకా కనిపించడం మానేశాయి. ముఖం ఇటు తిప్పానో లేదో కళ్ళు తిరుగుతున్నట్లు అనిపించింది. కదులుతున్న రైలును చూడటం వల్ల కాబోలు గట్టిగా కళ్ళు ఒకసారి మూసుకుని ఒక క్షణం ఆగి మళ్ళీ తెరిచాను. తెరిస్తే ఎదురుగా ఖాళీ స్థలం అవతల ఉన్న ఇంటి ముందు ఎవరో ఒంగుని ఉన్నట్టు ఆ మసక చీకట్లో అనిపించింది. కళ్ళు మారునూలుపుకుని మళ్ళీ చూశాను. గాలికి ఊగుతున్న తుమ్మ చెట్టు కొమ్మలు మధ్య మధ్య అడ్డొస్తున్నా సరిగ్గానే కనిపిస్తోంది. పదహారు పదిహేడేళ్ల అమ్మాయి పరికిణీ కండువా వేసుకుని వాలు జడ భుజం మించి వాలి ముందుకు పడుతూ ఉంటే ఒంగుని చక్కగా ముగ్గులు పెడుతోంది. ఆ చుట్టుపక్కల ఇంకా ఎవరూ నిద్ర లేవలేదు. ఏం చక్కా ఆ అమ్మాయికి ఎంత శ్రద్ధో! తెల్లవారకుండా లేచి సంక్రాంతి ముగ్గు పెడుతోంది. ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి పెడుతున్న ముగ్గుని ఎంతసేపు చూసినా చూడాలనిపించింది. సన్నని మెత్తని ఆ చేతుల్లో నుంచి జారి ముచ్చటైన రూపాలుగా ఆ ముగ్గు మారుతూ ఉంటే వింతగా చూస్తూ ఎంతసేపు అలా ఉండిపోయాను. ఇంతలో ఆ ఇంటి పక్కింటి వారెవరో బయటికి వచ్చిన అలికిడయింది. చట్టున ముగ్గు పెడుతున్న ఆ అమ్మాయి తుమ్మ చెట్టు నీడలోకి తప్పుకుంది. సిగ్గు కాబోలు. అవును, ఆ వయసులో అలాగే ఉంటుంది, ఎవరిని చూడటానికైనా సిగ్గే. నాలో నేను నవ్వుకుని కిటికీ తలుపులు నెమ్మదిగా దగ్గరగా వేసి టేబుల్ దగ్గరకు వచ్చాను. ఆ రోజు ఆఫీస్ కాగితాలు చూడటం కోసం. బాగా తెల్లవారాక యథాలాపంగా చూస్తే కిటికీ సందులో నుంచి ఆ ఇంటి వారి పని మనిషి కాబోలు కనిపించింది, ఒత్తుగా కళ్ళాపు చల్లుతూ. అరే, తెల్లారగట్ల అమ్మాయి పెట్టిన ముగ్గంతా ఈ తెలివి తక్కువ దాసేది పాడు చేస్తుంది. కిటికీ తెరిచి చూద్దును కదా, ఆ అందమైన ముగ్గు ఆనవాలే లేదా ముంగిట్లో. ఆ తర్వాత నాలుగైదు రోజుల దాకా కొత్తగా ఛార్జ్ తీసుకున్న ఆఫీసు తాలూకు కాగితాలు చూసుకోవటం, అటు ఆఫీసులో తెమలక ఇంటికి కూడా తీసుకొచ్చి అర్ధరాత్రి దాకా వాటితో కుస్తీ పడుతూ ఉండటం వలన ఆ ధ్యాసలో పడి ఆ వాతావరణాన్ని, తెల్లారగట్లు చూసిన అమ్మాయి సంగతిని మర్చిపోయాను. ఓ రోజు రాత్రి పన్నెండు గంటల దాకా ఆఫీస్ కాగితాలు చూసుకుని లైట్ ఆర్పి కిటికీ రెక్క ఒకటి తెరిచి పడుకుందామనుకుంటూ కిటికీ దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఎదురుగా ఆ ఇంటి అరుగు చివరన కూర్చుని ఆ అమ్మాయి కనిపించింది. జెరీ అంచు పట్టు పరికిణి, తెల్లని సిల్క్ పైటా వేసుకుని ఏకాంతంగా కూర్చున్న అమ్మాయి మీద పల్చని వెన్నెల పడి పడనట్లు పడుతుంది. పచ్చని అందమైన చేతి మీద ఎర్రటి గాజులు మెలమెలా మెరుస్తున్నాయి. తల వంచుకుని కూర్చోవటం వలన ముఖం కనిపించటం లేదు, కానీ తీర్చిదిద్దినట్లున్న ఆ అవయవాలని, శరీరంలో తొణకిసలాడుతున్న ఆ సౌందర్య లావణ్యాలని చూస్తే ఆ అమ్మాయి చాలా అందమైన వ్యక్తిలాగే నాకు అనిపించింది.
కదలకుండా నిశ్చలంగా కూర్చున్న ఆ అమ్మాయిలో ఏదో దిగులు, మరేదో వేదన గోచరించాయి. ఏ బాధ లేకపోతే అందరూ హాయిగా నిద్రపోతున్న ఈ సమయంలో ఒక్కతే వచ్చి అక్కడెందుకు కూర్చుంటుంది? పాపం ఆ అమ్మాయి బాధ ఏమిటో. ఉన్నట్లుండి నాకు ఆ అమ్మాయి మీద ఎంతో జాలి జనించింది. పాపం అని మనసులో అలా అనుకున్నానో లేదో, నా మనసులోని భావాన్ని కనిపెట్టి ఉలిక్కి పడినట్లు అలా కళ్ళెత్తి నా కిటికీ వైపు చూసింది. వెన్నెట్లో ఆమె కళ్ళు, కళ్ళల్లో నుంచి బుగ్గల మించి కారుతున్న కన్నీళ్లు మెరిశాయి. ఆ స్థితిలో తానుండగా రహస్యంగా ఇక్కడ కిటికీలో నుంచి నేను తనను చూస్తున్నానని గమనిస్తే ఎంత బాధపడుతుందో. ఆ ఆ భయమేమీ లేదు, నేను చీకట్లో ఉన్నానుగా, ఆమెకెలా కనిపిస్తాను అనుకున్నా. కానీ కనిపించే ఉంటాను, లేకపోతే తడబడే అడుగులతో అలా గోడ నీడలోకి తప్పుకోదు. మళ్ళీ కనిపిస్తుందేమోనని చాలాసేపటి వరకు చూశాను. ఊహు. మర్నాడు ఆదివారం. అయితే ఆఫీసు, తప్పితే రూములో కూర్చొని ఏ పుస్తకమో చదువుకోవటం, ఇది తప్ప ఇంకో రకంగా కాలక్షేపం చేసుకోవటం అలవాట్లేని నాకు ఆ రోజునెందుకో పుస్తకం మీదకు దృష్టి పోలేదు. ఇంటి వారైన ఆ పిన్నిగారితో కాసేపు పిచ్చాపాటి మాట్లాడదామంటే వాళ్ళ ఆయన ఇంట్లో ఉండిపోయారు. ఆవిడ్ని పిలిస్తే బాగుండదు. పోనీ ఆ అమ్మాయి కనిపిస్తుందేమోనని పిలిచి కాసేపు కబుర్లు చెప్దామని కిటికీ తలుపు తెరిచి చూశాను. ఎంతసేపు చూసినా ఆ అమ్మాయి బయటికి వచ్చే జాడే కనిపించలేదు. ఏమీ తోచక తచ్చాడుతూ సాయంత్రం దాకా ఆ కిటికీ దగ్గరే కాలక్షేపం చేశాను. ఆ అమ్మాయి తప్ప అంతా కనిపించారు. లోకంలో ఉన్న బాధలన్నీ తానే అనుభవిస్తున్నట్టుగా సన్నగా వయసును మించిన వృద్ధాప్యంతో పీక్కుపోయి ముడతలు పడిన ముఖంతో యాభై ఏళ్ళైన నిండని ఓ ముసలాయన, పుష్టిగా లావుగా ఉండి చూపులోనూ నడకలోనూ కూడా ఒక రకమైన ఠీవి కనపరుస్తూ కట్టుకున్న పల్చటి గ్లాస్కో చీరతో పోటీ పడుతున్న బర్మాసిగలోని తెల్ల గులాబీ పువ్వు, మళ్ళిన వయసుతో మళ్ళలేక మదన పడుతున్న మనసును చెప్తూ ఉంటే అటు ఇటు తృప్తిగా మసులుతున్న ఓ ముప్పై ఏళ్ల స్త్రీ, అలంకరణతో సహా అన్ని విధాల అమ్మగారిని అనుసరిస్తూ ఆ ఇల్లంతా తనదే అన్నట్లు వీరవిహారం చేస్తున్న ఓ పాతికేళ్ల పని మనిషి. ఆ పని మనిషిని కేకేసి ఆ అమ్మాయి ఇంట్లో లేదా అని అడుగుదామనిపించి కూడా మళ్ళీ ఎందుకో ఊరుకున్నాను. ఆ రోజు పౌర్ణమి. తెల్లగా పిండారి పోసినట్టున్న వెన్నెలను చూసేసరికి వెన్నెట్లో అలా వెళ్ళొద్దామనిపించింది. కానీ భోజనం చేసి తీరా స్వెట్టర్ వేసుకుని మఫ్లర్ మెడకు చుట్టుకుంటూ ఉంటే ఆ చుట్టూ ఉన్న రక్కసి పొదలు, తుమ్మ చెట్లు, ఆ పెద్ద మైదానం జ్ఞాపకం వచ్చి భయంతో గదిలోనే ఉండిపోయా. కానీ ఆ వెన్నెలను చూడాలనే కోరికను మాత్రం చంపుకోలేక కన్ను ఆనినంత మేర ఖాళీగా ఉన్న ఆ విశాలమైన మైదానాన్ని, ఆ మైదానానికి కాపలా కాస్తున్న ఆ పెద్ద జువ్వి చెట్టుని, బావి చుట్టూ వెన్నెట్లు మెరుస్తున్న గచ్చు చప్టాన్ని చూస్తూ భయాన్ని కలిగించే దృశ్యాలు కూడా ప్రకృతిలోని వెన్నెట్లో ఎంత అందంగా కనిపిస్తాయి అని ఆలోచిస్తూ కూర్చున్నా.
ఇంతలో ఉన్నట్లుండి ఆ దిగుడు బావిలో నుంచి ఏదో ఆకారం పైకి లేస్తున్నట్లు అనిపించింది. ఒక్కమారు ఒళ్ళంతా జల్లుమని గుండె ఆగిపోయినట్లయింది. భయంతో వణికిపోయాను. నోరు తడారిపోయింది. వెంటనే రెండు చేతులతోటి కళ్ళు మూసేసుకున్నాను. కాసేపటికి ఖాళీ స్థలం అవతలి వారింటి దగ్గర ఏదో అలికిడైతే కళ్ళ మించి బెదిరి బెదిరిగా చేతులు తీసి అటు చూశాను. ఆ అమ్మాయి తుమ్మ చెట్టు నీడలో నిలబడి నాకేసే చూస్తోంది. అమ్మయ్యా, నాకు ప్రాణం లేచొచ్చినట్లయింది. ఆ నిశీధి సమయంలో ఇంకొక మనిషి తోడుగా ఉంది అనే ఆలోచన నాకు బలాన్నిచ్చింది. ధైర్యంగా ఈ మాట ఆ దిగుడు బావికేసి చూశాను. ఇందాక అనవసరంగా పడిన భయానికి నాలో నేనే నవ్వుకున్నాను. నా అనవసరపు భయం అర్థమై మౌనంగా నవ్విన నా నవ్వు కూడా వినిపించినట్టుంది. ఆ అమ్మాయి కూడా నా నవ్వులో శృతి కలిపింది. ఆ నవ్వు నాకు ఎంత వింతగానో అనిపించింది. ఆ అమ్మాయితో మాట్లాడాలనే కోరిక నాలో బలీయమైంది. కిటికీలో నుంచి చెయ్యి ఊపి పిలిచాను. ఎంతసేపు పిలిచినా నవ్వుతూ నిలబడిందే కానీ రాలేదు. గదిలో లైటు వేద్దామని ఇటు తిరిగాను. అంతే, ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. మరి కనిపించలేదు ఎంతసేపు చూసినా. రోజు రోజుకి మా స్నేహం బలీయం కాసాగింది. తెల్లవారితే నల్లపూస అయిపోయే ఆ అమ్మాయి ఏ రాత్రిపూట వాళ్ళ వాకిట్లో కనిపించటం, నేనింత దూరంలో నా గదిలో కిటికీ దగ్గర నిలబడి చెయ్యి ఊపటం, ఆ అమ్మాయి నవ్వటం, ఆ అమ్మాయితోటి మాట్లాడటానికి అవకాశం ఎప్పుడు దొరుకుతుందా అని ఎదురు చూడసాగాను. ఆ అవకాశం రానే వచ్చింది. ఆ రోజు భోగి పండుగ. భోగి పండుగ పేరంటాలకని మా ఇంటి వారైన పిన్నిగారు ఖాళీ స్థలం అవతలింట్లో ఆ లావుపాట ఆవిడ, వాళ్ళ ఇంటి పక్క ఆవిడ, ఒకళ్ళేమిటి ఆ చుట్టుపక్కల వాళ్ళంతా ఇళ్లకు తాళాలేసి వెళ్ళిపోయారు. ఆ చుట్టుపక్కల ఒక్క పెట్టలేదు. నాకు పేరంటాలకు వెళ్ళటం అలవాట్లేదు. పైగా నన్నెవరూ పిలవనూ లేదు. ఏమి తోచక రూముకు తాళం వేసి బయలుదేరాను. సూర్యాస్తమయం అయింది. ఇంకా వెలుగు పూర్తిగా పోలేదు. చీకటి కొంచెం కొంచెం అలముకుంటోంది. అలా ఖాళీ స్థలం వైపు వెళ్ళాను. ఆ అమ్మాయి దిగాలుగా తాళం వేసి ఉన్న వాళ్ళ గుమ్మం దగ్గర నిలబడి ఉంది. పచ్చని బట్టలు, కాళ్ళకి పసుపు పారాణి, మొహాన కళ్యాణం బొట్టును. నేను నాలుగు అడుగులు అటు వేసి, భోగిపళ్ళ పేరంటానికి నువ్వు వెళ్ళలేదా అని పలకరించాను. ఆ అమ్మాయి తలెత్తి నాకేసి చూసింది. దిగాలుగా ఉన్న ముఖంలోకి బలవంతంగా నవ్వు తెచ్చుకుంది. నేను వెళ్ళలేదు, ఏం తోచకిలా బయలుదేరాను అన్నాను. ఆహా అన్నట్లు నవ్వింది. అలా ఎక్కడికైనా వెళ్దాం వస్తావేమిటి అన్నాను. ఆమె ఆశ్చర్యంగా నాకేసి చూసింది. తన అందమైన కళ్ళను అటు ఇటు తిప్పుతూ సరేనన్నట్లుగా తల ఊపింది. ఎక్కడికి వెళ్దాం, నాకు ఈ ఊరు కొత్త, నువ్వే చెప్పు అన్నాను. కొంచెంసేపు ఆలోచించి ఆ జువ్వు చెట్టు వైపు చూపించింది చేత్తో.
అమ్మో, ఈ మసక చీకట్లో అక్కడికా అన్నాను. ఆ అమ్మాయి నవ్వింది. నాకది హేళనగా వినిపించింది. సరే నడు అన్నాను మొండిగా ధైర్యం తెచ్చుకుని. ముందు ఆ అమ్మాయి నడుస్తోంది, వెనకాల నేను. దారిలో ఎవ్వరం మాట్లాడలేదు. నేల అంటకుండా గెంతుతున్నట్లు నడుస్తున్న ఆ అమ్మాయి, ఆ అమ్మాయి నడకని ఆశ్చర్యంగా చూస్తూ నేను. జువ్వి చెట్టు దగ్గర ఉన్న బావి దగ్గరకు వచ్చి ఆగింది. నేను చప్టా దగ్గరే ఉన్న ఓ బండరాయి మీద కూర్చున్నాను. ఆ అమ్మాయి నూతి అంచు మీద ఆని అననట్లు కూర్చుంది. కాసేపు ఎవరం మాట్లాడలేదు. కొంచెం సేపు అయ్యాక నేను అన్నాను, నాకెందుకో నీతోటి మాట్లాడాలని చాలా రోజుల నుంచి ఉంది అని. బరువైన తన కనురెప్పలను ఎత్తి నాకేసి ఓ మారు చూసి గట్టిగా శ్వాస వదులుతూ నిర్లిప్తంగా నవ్వింది. నిన్ను చూస్తే ఏదో దిగులుగా ఉన్నట్లు కనిపిస్తావు, ఎందుకలా ఉంటావు, ఏమి లోటని? మీ అమ్మకి నాన్నకి నువ్వు ఒక్కతివే కూతురు కాబోలు, అవునా అన్నాను. ఆ అమ్మాయి సమాధానం చెప్పలేదు. ఓ రోజున మీ నాన్నని అమ్మని చూశాను, నీలాగే మీ అమ్మగారు కూడా బాగుంటారు అన్నాను. ఆ అమ్మాయి ఉలిక్కిపడి అమ్మ అంది. నూతిలో నుంచి వచ్చినట్లుంది ఆ ప్రశ్న. ఆవిడ మీ అమ్మగారు కాదు, మరెవరు? నేను మీ అమ్మగారు అనుకున్నాను అన్నాను. అందరూ అలాగే అనుకుంటారు, ఇంకో విధంగా అనుకునేలాగా ఆమె ఎప్పుడూ ప్రవర్తించదుగా. ఆవిడ నా సవతి తల్లి, మా అమ్మ నా పదో ఏట పోయింది అంది. అలాగా పాపం, అయితే ఆవిడ నిన్ను అసలు తల్లిలాగానే చూస్తుందన్నమాట. అంతకంటే ఎక్కువగానే చూసేది అంది. చూసేది అంటున్నావు, ఇప్పుడు అలా చూడటం లేదు? ఇప్పుడా? ఇప్పుడు ఆవిడ చూడటం ఎవరికి కావాలి అని పక్కపక్క నవ్వింది ఆ అమ్మాయి. బాగా చూసేది అని ఓ పక్క నుంచి అంటూనే ఇంకొక పక్క నుంచి హేళనగా మాట్లాడుతున్నావు, నాకేం అర్థం కావటం లేదు అన్నాను. అవును, మీరు కొత్తగా వచ్చారు కదూ, ఈ సంగతులేమి మీకు తెలియవు, చెప్తా వినండి అంటూ నెమ్మదిగా ఏ లోకంలో నుంచో చెప్తున్నట్టుగా చెప్పటం ప్రారంభించింది గాంభీర్యంతో కూడిన సౌమ్యమైన కంఠంతో. మా అమ్మ పోయేటప్పటికీ నేను పదేళ్ల దాన్ని. అమ్మ లేని లోకం నాకు చీకటిగా మారిపోయింది. అమ్మ పడుకునే మంచం, వాడుకునే సామాన్లు, పెంచుకునే మొక్కలు ఏం చూసినా నాకు బెంగతో ఏడుపు వచ్చేది. బావురుమని ఏడుద్దామంటే ఎవరో ఒకరు వచ్చి ఏడవకూడదు తప్పు అని కేకలేసేవారు. మూల గదిలోకి పోయి ఒక్కర్తిని మోగగా వెక్కి వెక్కి తలగడ తడిసిపోయేలా ఏడుస్తూ, అమ్మా రావు, నాకు కనిపించవు, ఒక్క మాట రా అమ్మా అంటూ గంటల కొద్దీ తల బాదుకున్న అమ్మ కనిపించేది కాదు. ఇంకా అస్సలు అమ్మ కనిపించదు అన్న ఆలోచన వచ్చేసరికి కడుపులో పెద్ద బెంగ. ఇలా ఏ గదిలోనో ఒక్కరితిని కూర్చుని ఏడ్చి ఏడ్చి నిద్రపోతే నాన్నగారు నన్ను వెతుక్కుంటూ వచ్చి నన్ను చూసి, నా తల్లి ఇక్కడ పడుకున్నావా అంటూ బావురుమనేవారు.
ఆయన బాధ చూడలేక నేను, నా ఆవేదన చూడలేక ఆయన, ఇద్దరం ఒకళ్ళనొకళ్ళం కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటే ఇది పని కాదని అత్తయ్య నన్ను వాళ్ళ ఊరు తీసుకుపోయింది. అక్కడ మావయ్య కబుర్లతోనూ అత్తయ్య ఆదరణతోనూ నాలుగైదు నెలలు గడిచేసరికి కొంచెం కోలుకున్నాను. నాన్న అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్ళేవారు. నేను ఆసక్తితో వింటూ ఉండటం చూసి కాసేపు ఆగి మళ్ళీ మొదలుపెట్టింది. కొన్నాళ్ళయ్యాక నాన్న నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. అప్పటికే మా సవతి తల్లి ఇంట్లో ఉంది. ఆవిడ్ని అమ్మ అని పిలవమన్నారు మా నాన్న. ఏది ఏమైనా సరే నేను అలా పిలవదలుచుకోలేదు. పైగా నాకు ఆవిడని చూస్తూ ఉంటే ఎందుకో చెప్పలేనంత కోపంగా ఉండేది. ఆవిడ ఏం చెప్పినా చేసేదాన్ని కాదు. అసలు ఆవిడ పొడే గిట్టేది కాదు నాకు. నా ప్రవర్తన చూసి ఆవిడకి కూడా అలాగే ఉండేది. అకారణంగా నన్ను సాధిస్తూ ఉండేది. ఎప్పుడూ ఏదో ఒకటి తిడుతూ ఉండేది. ఏ కాస్త తేడా వచ్చినా మొట్టికాయలు మొట్టేది. నేను ఈ బాధపడలేక నాన్నతో చెప్పేదాన్ని. దాంతో నాన్నకి ఆవిడికి పెద్ద జగడం అయ్యేది. దాన్ని ఏమైనా చేస్తే మర్యాద దక్కదని ఆవిడ్ని కేకలేసేవారు నాన్న. నన్ను దగ్గరకు తీసుకుని ఎంతో ప్రేమగా లాలించేవారు. మా నాన్నగారి కౌగిలిలో మా అమ్మ పోయిన బాధను కూడా మర్చిపోయేదాన్ని. మా నాన్న ఎంత మంచివారు అని ఆనందంతో కన్నీళ్లు నింపుకునేదాన్ని. ఒక రోజున నా మూలంగా మా నాన్నకి ఆవిడికి పెద్ద తగాదా అయ్యింది. చివరికి అది ముఖ్యమా నేను ముఖ్యమా అంది ఆవిడ. నాకు పెళ్ళే ముఖ్యమని నిస్సంకోచంగా చెప్పాడు మా నాన్న. అయితే నేను పోతున్నా అంది ఆవిడ. పో అన్నాడు మా నాన్న. ఆవిడ పోలేదు, కానీ మర్నాటి నుంచి నన్ను హింసించే పద్ధతి మాత్రం ఆవిడలో నుంచి పోయింది. నన్ను లాలనగా ప్రేమగా చూడటం మొదలుపెట్టింది. నేను అడిగినవి అడగనివి అన్నీ కొనిపెట్టేది. సొంత కూతురి కంటే ఎక్కువగా చూసుకోవటం మొదలుపెట్టేసరికి మా అమ్మ కూడా నన్ను ఎప్పుడూ ఇలా చూడలేదే అనిపించేది. మన అమ్మాయికి ఇది కొనాలి, అది కొనాలి, అలా చెయ్యాలి, ఇలా చెయ్యాలి అంటూ ఉంటే మా నాన్నగారు మొదట్లో ఆశ్చర్యపోయారు. తర్వాత చాలా సంతోషించారు. ఆవిడ్ని కూడా ఎప్పుడూ లేనంత బాగా చూడటం మొదలుపెట్టారు అంది. బావుంది అన్నాను నేను. ఆ అమ్మాయి అదోలా నా కేసు చూసి మళ్ళీ ప్రారంభించింది. ఆవిడ నన్ను ప్రేమగా చూడటం ప్రారంభించాక మా నాన్నగారు నా సంగతి అంతగా పట్టించుకోవటం మానేశారు. బాగా కొన్నాళ్లకి ఆయన నేనంటే నిర్లిప్తంగా ఉంటూ వచ్చారు. మా అమ్మ కంటే కూడా ఆవిడ నన్ను బాగా చూస్తుందనే నమ్మకం వచ్చేశాక ఇంకా నా గొడవ ఆయన పట్టించుకోవటం మానేశారు. నా మీద రాను రాను ఆవిడికి ప్రేమ ఎక్కువైపోవటంతో నాకు ఇబ్బందులు కష్టాలు ఎక్కువ కాజొచ్చాయి. మా నాన్నగారి తాహతుకు మించి నాకు వస్తువుల్ని బట్టల్ని కొనిపించేది. నా దగ్గర డబ్బు లేదని ఆయన అన్నా నాకు ఇప్పుడు అవి ఏవి వద్దని నేనన్నా వినిపించుకునేది కాదు. పంతం పట్టి కొనిపించేది. మా నాన్నగారికి విపరీతమైన కోపం వచ్చేది. కానీ అది ఎవరి మీద మొదట్లో అర్థమయ్యేది కాదు. తర్వాత తర్వాత తెలిసింది ఆ కోపం నా మీదే అని. నేను ఎంత నచ్చ చెప్పినా ఆయన నమ్మేవారు కాదు. నేనే పేచీ పెట్టి ఇవన్నీ కొనిపించుకుంటున్నానని ఆయన నమ్మకం.
పరిమితమైన ఆయన ఆదాయం ఇలా అనవసరంగా ఖర్చు కావటంతో మా నిత్య జీవితం రాను రాను దుర్భరం కాసాగింది. ఫలితంగా ఎప్పుడు తిట్టని తిట్లు నన్ను మా నాన్నగారు తిడుతూ ఉండేవారు. శనిగ్రహం అని, నన్ను కొరుకు తినడానికే దాపురించిందని, నా మెడకి గుదిబండ అని. నేను మౌనంగా ఏడ్చేదాన్ని. నాకు ఇవన్నీ వద్దంటే వినేవారు కాదు, నమ్మేవారు కాదు. నా మీద నీ భయంకరమైన ప్రేమను ఆపు చెయ్యి అని మా సవతి తల్లి కాళ్ళు పట్టుకుని ఎన్నిమార్లు బతిమాలాను. ఊహు, పగబట్టిన తాచులాగా ఆవిడ తన పద్ధతి అలా కొనసాగిస్తూనే ఉంది. కొంచెంసేపు మౌనంగా ఉండిపోయి ఆ అమ్మాయి తిరిగి ఆరంభించింది. ఇలా ఉండగా నాకు పదహారేళ్ళు వచ్చాయి. ఏదో మామూలు సంబంధం చూడటానికి వీల్లేదు అంది. మంచి సంబంధం చెయ్యకపోతే ఆనక సవతి తల్లిని నన్నంటారు అంది. వాదించింది, అల్లరి చేసింది, ఏడ్చింది, మొత్తుకుంది. మొత్తానికి నెల పట్టిన రోజున ఎంతో అయిష్టంతో మా నాన్న ఓ డాక్టర్ చదువుతున్న కుర్రవాడికి నన్ను చూపించి పదివేలు కట్నానికి ఒప్పించారు. అంత పెద్ద సంబంధం వద్దన్నాను, నేను చేసుకోను అన్నాను. కానీ మా నాన్న నన్ను అర్థం చేసుకోకుండా, ఇవాళ ఇలాగే అంటావు, రేపొద్దున మా సవతి తల్లి మా నాన్న దిక్కుమాలిన సంబంధం ఏదో చేశారని ఊరు వాడ చాటుతావు, ఎందుకులే తల్లి, ఆనక మేము ముష్టెత్తుకుంటే ఎత్తుకున్నాము, ప్రస్తుతానికి ఈ ఇల్లు అమ్మేసి పదివేలు కట్నం ఇచ్చి ఈ సంబంధం చేసేయని అన్నారు. ఇల్లు అమ్మేస్తారా నా కోసం? మా నాన్న అన్న మాటలకు నేను వెక్కి వెక్కి ఏడ్చాను. కాళ్ళు పట్టుకున్నాను, బతిమాలాను, ఉపవాసాలున్నాను. నేను ఈ సంబంధం చేసుకోనని బెదిరించాను. మిమ్మల్ని బాధించి పెద్ద సంబంధం చెయ్యమనేటంత స్వార్థపరురాలని కాదు అన్నాను. నాకంత మూర్ఖత్వం లేదన్నాను. నా మాట నమ్మండి అని బతిమాలాను. మీరు నా కోసం సర్వనాశనం కావద్దు అన్నాను. కానీ మా సవతి తల్లి కానీ నాన్న కానీ నా మాట వినలేదు. పెళ్లి పనులు జోరుగా సాగించేస్తున్నారు. ఇల్లు కూడా బేరం పెట్టి బజానా తీసుకున్నారు. ఏడుస్తున్న నన్ను బలవంతంగా పెళ్లి కూతుర్ను చేశారు. భోగినాడు రాత్రి ముహూర్తం కూడా నిర్ణయించారు. ఇంక ఈ పెళ్లి తప్పదు. ఈ పెళ్లి నేను చేసుకుంటే మా నాన్నకి జీవించడానికి ఇంకేమీ మిగలదు. నా ధర్మమా అని ముష్టెత్తుకోవాలి. భోగినాడు రాత్రే నా పెళ్ళి అంటూ వెక్కి వెక్కి ఏడవసాగింది బావిగట్టు మీద కూర్చున్న అమ్మాయి. నేను ఆశ్చర్యపోతూ, ఈ రాత్రి నీ పెళ్ళా? అందుకే నా ఈ కళ్యాణం బొట్టు అవిను. పెళ్లి హడావుడేమీ లేదే మీ ఇంటి దగ్గర, నిజమేనా? ఇవాళేనా నీ పెళ్ళి అని నేను మూల అంటూ ఉంటే ఉరుమురిమినట్లు ఒక్క పెద్ద నవ్వు నవ్వి, నా పెళ్ళి నా పెళ్ళి అంటూ ఆ అమ్మాయి బావిలో ఉరికేసింది దభీమని.
నిశ్చేష్టురాలనైపోయి భయంతో నేను కెవ్వుమని ఒక్క కేక వేశాను. అయ్యో అమ్మాయి పడిపోయింది, అమ్మాయి పడిపోయింది అని అరిచాను గట్టిగా. నా అరుపులు విని దూరం నుంచి ఆ మసక చీకట్లో ఐదారుగురు పరిగెత్తుకుంటూ వచ్చారు. నేను వాళ్లతో కంగారుగా, ఇప్పుడే పడిపోయింది, అదే ఆ పెళ్లి కూతురు, ఆ తుమ్మ చెట్టు దగ్గర ఇంటివారమ్మాయి అంటూ బావి చుట్టూ నేను అలంగం తిరుగుతూ ఉంటే వచ్చిన వాళ్ళంతా నిర్లిప్తంగా, సరే అదే అది ఇప్పుడు పడిపోవటం ఏంటి, నీరుడు భోగినాడే ఈ బావిలో పడి చచ్చింది, మొదనష్టపు పిల్ల, నిక్షేపం లాంటి పెళ్లి చేసుకోలేక తెగులు అన్నారు. నేను తెల్లబోయి, కాదు ఆ అమ్మాయి ఇప్పుడు నా ఎదురుగుండా అనబోతే, చాలండి అది చచ్చి వాళ్ళకి ఏడాది అయింది, మీరెవరిని చూశారో అన్నారు. అయితే ఇప్పటిదాకా నేను మాట్లాడిన అమ్మాయి అమ్మ బాబోయ్ అంటూ నేను వెనక్కి విరుచుకు పడిపోయాను. నాకు స్పృహ వచ్చి కళ్ళు తెరిచేటప్పటికి నా చుట్టూ ఉన్నవాళ్ళు తలకొక విధంగాను అంటున్నారు. తను చచ్చింది చాలక తక్కిన వాళ్ళందరికీ కనిపించి వాళ్ళను కూడా చంపుకు తినటం ఎందుకు? ఆ ఎందుకేమిటి, బతుకున్నప్పుడు ఆ సవతి తల్లిని తండ్రిని కాల్చుకు తినలేదు అని ఒకరు. బాగా చెప్పావు, బతికి సాధించింది చచ్చి సాధించింది. దేవుడు లాంటి ఆ తండ్రిని తల్లి కంటే శతవిధాలా ప్రేమగా చూసుకునే ఆ ఇల్లాలు నేను. పాపం లోపల లోపల ఎంత కుమిలి కుమిలి ఏడుస్తున్నారో వాళ్ళిద్దరూ ఇలా అనుకుంటున్నారు వాళ్ళందరూ. నేను గుడ్లు అప్పగించి చూస్తూ వింటూ ఆలోచనల్లో మునిగిపోయి ఆ మట్టను ఉండిపోయాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.